జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ముప్పై మూడవ శ్లోకము అధచే త్వం ఇమం ధర్మ్యం సంగ్రామం నరిష్యసి తతస్వధర్మం హిత్వా హిత్వాపాపం అవాప్స్యసి వోం శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఇలా అంటూ ఉన్నాడు అర్జున ఇప్పుడు నువ్వు యుద్ధం చేయను అనంటే నీ వృత్తి ధర్మాన్ని పాటించను అన్నట్టే కదా నీ ఉద్యోగ ధర్మాన్ని పాటించను అన్నట్టే కదా అయితే ఇంతకుముందు నేనేం చెప్పాను నీ వృత్తి ధర్మాన్ని నీ ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తిస్తే అది మోక్షాన్ని కూడా నీకు ఇస్తుంది అని చెప్పాను ఇప్పుడు నువ్వు చేయకపోతే మోక్షము రాదు అది మొదటి నష్టం ఇక రెండవ నష్టం నీ ఉద్యోగం నీ వృత్తి నీ క్షత్రియ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించకపోతే నీ వృత్తిని పోగొట్టుకుంటున్నావని అర్థం అంటే ఇక నిన్ను క్షత్రియుడిగా లోకం గుర్తించదు నువ్వు క్షత్రియుడిగా ఉండడానికి ఆ వృత్తిలో ఉండడానికి అర్హతని పోగొట్టుకుంటున్నావు యోగ్యతని పోగొట్టుకుంటున్నావు అది రెండవ నష్టం మూడవ నష్టం నువ్వు యుద్ధం చేయకపోతే ఇప్పటిదాకా నీకు లోకములో సమాజములో ఒక కీర్తి ఉంది అర్జునుడు చాలా గొప్ప వీరుడు అని ఇప్పుడు యుద్ధం చేయకపోతే ఆ కీర్తిని పోగొట్టుకుంటావు అది మూడవ నష్టం ఇక నాలుగవ నష్టం నీ వృత్తిని నీ ఉద్యోగాన్ని సక్రమంగా నిర్వర్తించకపోతే భయంకరమైనటువంటి పాపం తగులుతుంది అది నాలుగవ నష్టం అంటూ కృష్ణ భగవానుడు అర్జునుడు తాను యుద్ధము చేయను అంటే జరిగే నష్టాలని కేవలం అర్జునుడికే కాకుండా సమాజానికి అంతటికీ కూడా మన మన స్థితిగతులలో మనకి అనువర్తింప చేసుకునే విధంగా ఆ ఉపదేశాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు ఆ ఉపదేశ సారాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి మాటలను శ్లోక రూపములో మనం కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం మన మన వృత్తులను ఉద్యోగాలను సక్రమంగా నిర్వర్తించకపోతే ఈ నాలుగు పాపాలు మనకి నాలుగు నష్టాలు మనకి కూడా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని మనము నిత్య జీవితంలో జ్ఞాపకం పెట్టుకుందాం అధచేత్వమిమం ధర్మ్యం సంగ్రామం నకరిష్యసి తతస్వధర్మం కీర్తి ించ అవాప్స్యసి ఓం అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ